నమస్తే, welcome to 3ttv.
స్వాముల వారికి.
రంగనాయక స్వామి దేవస్థానం పెద్దగుట్ట బాదేపల్లి శ్రావణమాస ఉత్సవాలు 25 నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ నెల వచ్చే నెల 22 వరకు జరుగుతాయి. ఈ నెల రోజులు శ్రావణ మాసం సందర్భంగా భక్తులందరూ అధిక సంఖ్యలో ఆ దేవుణ్ణి దర్శించుకొని దేవుడి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు గోడ పత్రికని రిలీజ్ చేస్తున్నాము. ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఈ దేవుడికి రంగనాయక స్వామికి ప్రతి ఏటా జరిగేటట్టు కాకుండా ఈసారి కొత్తగా ఏముందంటే అక్కడ షెడ్డు పునర్నిర్మాణం చేస్తున్నాం. కోనేరు కూడా నెక్స్ట్ ఒక నెల తర్వాత శ్రావణ మాసం తర్వాత అది కూడా నిర్వహిస్తాం, పూర్తి చేస్తాం. తర్వాత ఈసారి స్పెషల్ ఏంటంటే ఒక హైవే నుంచి కనబడేటట్టు కూడా మన వెంకటేశ్వర నామాలు తయారు చేపిస్తున్నాం. అది కూడా ఈ శ్రావణ మాసం స్టార్టింగ్కు ఓపెన్ చేస్తాం. తర్వాత భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ శ్రావణ మాస ఉత్సవాలు ఈసారి భక్తుల కోసం వాహనాలు కూడా ఏర్పాటు చేసినాం. ప్రతి ఒక్కరూ గుట్ట దగ్గర కిందికి వచ్చి ఉంటే వాళ్ళ గుట్టపైన దర్శనం చేయించుకొని మళ్ళీ వాళ్ళని కింద వదిలిపెడతాం. ప్రతి ఒక్కరూ ఈ వాహన సౌకర్యం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. తర్వాత అక్కడ తాగునీరు, తర్వాత అన్ని వసతులు కల్పిస్తున్నాం భక్తులకు. అన్నదానాలు ప్రతి శనివారం ఆదివారం అన్నప్రసాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ పత్రికా విలేకరులు మీరంతా కొంచెం మీడియా మిత్రులందరికీ తెలియజేయడం ఏమనగా మీరంతా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం.
రంగనాయక స్వాముల వారికి జై, బోలో రంగనాయక స్వాముల వారికి జై, బోలో రంగనాయక స్వాముల వారికి.